హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చినెత్తళ్ళు ఎగ్ కుర్మా కర్రీ అండి. చాలా బాగుంటాయి పచ్చినెత్తలు కదా. చూడండి, నీట్గా కడుగు, సాల్ట్ వేసి కడగాలండి బాగా. చూడండి, సాల్ట్ వేస్తే తెల్లగా వస్తాయి, వాటికి ఉన్న మురికంతా పోతుందండి. ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత అందులో సాల్టు, పసుపు, ఉప్పు, కొంచెం గరం మసాలా, మీ ఇష్టం ఏదైనా, మీరు ఏది వాడాలనుకుంటే ఆ మసాలా పౌడర్ వేసి బాగా కలపాలండి. నేను ఒకటి నెత్తళ్ళ పకోడీ చేద్దామని, ఒకటి కర్రీకని సపరేట్గా చేసుకున్నాను. కొంచెం కొంచెం నేను ఎవరెస్ట్ మసాలా ప్యాకెట్ వేస్తున్నానండి. ఇదేమీ లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. రాని వాళ్ళైనా ఇలా నెత్తళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా వండుకోవచ్చండి. చూడండి, ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, కొంచెం బియ్యం పిండి వేస్తున్నాను. అవి కలిపి ఒక వన్ అవర్ ఉంచాలండి పకోడీకి. ఇవి ఆనియన్స్ వేపి కొంచెం ఎగ్ కొట్టాలండి, కుర్మా చేయాలి. ఇదేంటంటే నెత్తళ్ళు ఫ్రైకి అండి. ఇది బాగా వేగిపోవాలి. పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి మనం రొటీన్గా చేసుకుంటాం కదా ఎగ్, అలాగా చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇది చూడండి, వేగుతుంది. ఇది వేగిన తర్వాత బాగా వేగిపోవాలండి, ఎందుకంటే మళ్ళీ నెత్తళ్ళు వేపడానికి అంత అవ్వదు, ఎందుకంటే నెత్తళ్ళు చాలా మెత్తను కదా. ఇవి నెత్తళ్ళు వేపడానికండి. ఇగోటండి, నెత్తళ్ళు వేసి కొంచెం జాగ్రత్తగా అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి, ఎందుకంటే అవి విరిగిపోతాయి. చూడండి, అక్కడికక్కడ నెమ్మదిగా కలుపుతూ అటు ఇటు తిప్పుకోవాలండి. అందుకని ముందు ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ నెత్తళ్ళు అందులో వేయాలి. చూడండి, అలాగా అటు ఇటు జస్ట్ ఇలా ఇలా అంటూ కలుపుతూ ఉన్నాను. ఇందులో ఇప్పుడు ఆ ఎగ్ కుర్మా తెచ్చి కలపాలండి. మొత్తం ఫ్రై అయిపోయిందండి ఇది.
చూడండి, ఆ నెత్తళ్ళు కర్రీలో ఈ ఎగ్ వేసాను. నిజంగా తింటే చాలా బాగుంటుంది. ఈ నెత్తళ్ళకు కూడాను సెంటర్ బోనే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఆ బోన్ కూడా వచ్చేస్తుంది కదా. చూడండి, చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, మీరు తయారు చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి ఇది, ఎందుకంటే మనం ఎగ్ ఇందులో యాడ్ చేసాం కదా. చూసారా, అసలు నెత్తళ్ళ కర్రీలా కనిపిస్తుందా? బాయ్ అండి.